PRIYANEWS కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
SKHT రైతులకు అండగా పనిచేయండి. ఎంఎంఏల శ్రీకాళహస్తి ఏర్పేడు సింగిల్ విండోల ప్రమాణ స్వీకారం. యాంకర్ వాయిస్ శ్రీకాళహస్తి కొత్తగా నియమితులైన సింగిల్ విండోల అధ్యక్షుల ప్రమాణ స్వీకారానికై వైభవంగా నిర్వహించారు. శ్రీకాళహస్తి మండలంలోని కాపుగున్నేరి సింగిల్ విండో అధ్యక్షులు సీనియర్ తెలుగుదేశం నాయకుడు వంకాలపాటి బత్తిరెడ్డి, ఏర్పేడు సింగిల్ విండో అధ్యక్షులుగా కందాటి మహేష్ రెడ్డి నియమించారు. ఇరువురి ప్రమాణ స్వీకారానికి శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగిల్ విండోలు రైతుల సమస్యల పరిష్కారానికి వేదికలన్నారు. నేడు ప్రభుత్వం ఎన్నో వెసులుబాట్లు అందిస్తున్నాయన్నారు. వాటి సకాలంలో సక్రమంగా అందించడంలో చొరవ చూపాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలానంద్ కుమార్, జగన్నాథం నాయుడు, మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్ గంగినేని చెంచయ్య నాయుడు, వెంకట సుబ్బారెడ్డి, కామేష్ యాదవ్ వారిని శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి సత్కరించారు.
నా బాబిరెడ్డి అన్న పోతే అందరూ కూర్చోవచ్చు అన్న. కొద్దిగా బ్యాక్ పడినా ఏమనుకోకుండా అందరూ ముందు వచ్చేస్తే వాళ్ళు రాలేరు. మన బీసీసీఎల్ అధ్యక్షుడు కాళహస్తి మన బీసీసీఎల్ అధ్యక్షుడు ఈశ్వర్ రెడ్డి స్టేజ్ పైకి రావాలి కోరుతున్నాను. ఉన్న ప్లేస్ ఉన్నది, రాయ రాయ. ధనంజయ్ అన్న, దయచేసి అందరూ కొద్దిగా వెనక్కి కూర్చోండి, సర్దుకోండి నా ప్లీజ్ నా అన్న, ప్లీజ్ నా బాబు. అని నేను బత్తిరెడ్డి అని చెప్పాను. వంకాయలపాటి బత్తిరెడ్డి అని నేను కూనాటి నాగర మీరే చెప్పుకోవచ్చు రవీంద్ర నేను తద్వారా సహకారోద్యమం బలోపేతానికి నా వంతు సాయశక్తుల కృషి చేస్తానని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
ఇంకెవరు శాలువాలు కప్పాకండి. ఎమ్మెల్యే గారు అయిన తర్వాత, మీటింగ్ పూర్తయిన తర్వాత అందరూ సన్మానిద్దాం.
అన్న భాస్కర్ రెడ్డి అన్న, రేణిగుంట సహకార సంఘం అధ్యక్షుడు స్టేజ్ పైకి రావాలి కోరుతున్నాం. సుబ్రహ్మణ్య రెడ్డి అని వచ్చింటే సుబ్రహ్మణ్య రెడ్డి కూడా రావాలి పై.
సొసైటీకి కమిటీగా ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసినటువంటి మా సుధీర్ బాబు.
కూటమి కార్యకర్తలందరికీ కూడా, కార్యకర్తలకు మరియు రైతులకు అందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసేందుకు మా అన్న బత్తిడన్న గారు చైర్మన్ గా ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఇంత దిగ్విజయంగా జరుపుకునే అవకాశం మీరంతా కల్పించేందుకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే పాపిరెడ్డి అన్న అనుభవం పాపిరెడ్డి చెప్పినాడు, మన చెంచయ్య అనుభవం చెంచయ్య చెప్పినాడు, ఈశ్వరన్న అనుభవం ఈశ్వరన్ చెప్పినాడు. అంతకన్నా మించి మా రవి కూడా చైర్మన్ గా ఇంతకుముందు దీనికి పనిచేశాడు కాబట్టి బత్తిడన్నకి గతంలో సర్పంచ్గా పనిచేసిన అనుభవం ఉంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీకి ఎనలేని కృషి చేసిన వ్యక్తి. ఆయన పడ్డ బాధలు గత ప్రభుత్వంలో మ్యాన్ హ్యాండ్లింగ్ జరిగింది, అంతకుముందు కూడా ఇబ్బందులు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా జరిగినాయి. అయితే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎవరు ఎంతమంది ఎన్ని విమర్శించినా, వెనక్కి లాగేవాళ్ళు లాగినా, మాలాంటి వాళ్ళు కొంతమంది భయపడినా, కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఆయన మాత్రం పట్టు విడవకుండా పార్టీ గెలుపు కృషి చేసినాడు. ఇప్పుడు
తప్పిపేట మండల పార్టీ బయట మురళీనాయుడు పైకి రావాలి.
మా నాన్నగారితో అత్యంత సన్నిహితం, సౌమ్యుడు, మా ఇంట్లో వ్యక్తి. అట్నే ఈరోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నానంటే దానికి వన్ ఆఫ్ the కారణం మా రాజన్నకి, అన్నకి నాగరాజ్ అన్న గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత మంచి వ్యక్తులు ఈరోజు కలిసి ఒక్క ఆఫీసులో కూర్చొని మరి చైర్మన్ గాను మెంబర్లు గాను మరి బ్యాంకుని నడిపే సామర్థ్యం వాళ్ళకు ఉంది, ఆ కెపాసిటీ వాళ్ళకు ఉంది, ముందుకు తీసుకుపోయే ఆ ఆలోచన వాళ్ళకు ఉంది. ఎందుకంటే బత్తిరెడ్డికి ఏ ఆచితూచి ఎందుకు ఇచ్చారంటే ఆయన స్వగాగా ఒక రైతు బిడ్డ, ఒక రైతు పంట పండిస్తాడు, రైతుకున్న ఇబ్బందులు తెలుసు. నేను కూడా అప్పుడప్పుడు భద్రత కూర్చున్నప్పుడు మాట్లాడేటప్పుడు అడుగుతా, నేను కూడా రైతు చేద్దాం అనుకుంటున్నా, ఇంటి వెనకాల పొలం చేద్దాం అనుకుంటున్నా, ఎట్ట చేయాలా ఏం చేయాలని అప్పుడప్పుడు చెప్తా ఉంటాడు. కాబట్టి హీస్ గాట్ మంచి నాలెడ్జ్ ఉంది, రైతు పక్షపాతి, ఏ రకంగా చూసుకోవాలనేది ఆయనకు బాగా తెలుసు. ఇంకోటి కూడా, ఏ పదవి కూడా చిన్నది పెద్దది ఉండదండి.
ఏ పదవి కూడా ఒక చిన్న పదవి పెద్ద పదవి అని ఒక పదవికి మనం పేరు పెట్టలేము. ఎందుకంటే నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు ఈ విషయం చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు పిలిచి ఫారెస్ట్ మినిస్టర్ ఇచ్చాడు. చాలా మంది అన్నారు ఇంత సీనియర్ మినిస్టర్ కి ఇదేందబ్బా ఈ చిన్న ఫారెస్ట్ మినిస్టర్ ఇచ్చారు. నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణ గారు ఫారెస్ట్ మినిస్టర్ అయిన తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో ఇంత ఉందా పనిచేసేదానికి అని తెలిసిందని. అప్పటి వరకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తీసుకోవాలి ఎవ్వరు లెక్కలే. ఈ రోజు చూస్తే పవన్ కళ్యాణ్ గారే ఏరి కోరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇస్తున్నాడు ఈరోజు. అది నాన్నగారు ఆ రోజు చూపించిన సత్తా. కాబట్టి మీరు అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఆ రోజు ట్రెంచ్ కొట్టడం కానీ, రెడ్ శాండిల్ అరికట్టడం కానీ, రెడ్ శాండిల్ అమ్మడం కానీ గవర్నమెంట్ తరఫున, దాని తర్వాత ఈ ఏవైతే ఫారెస్ట్ ల్యాండ్ తో పాటు కలిసి ప్రైవేట్ ల్యాండ్ ఉంటాయి అవన్నీ లిటిగేషన్ తీర్చడం కానీ, దాని తర్వాత ఎన్నో ఎస్సీ ఎస్టీలకి ఉన్న ల్యాండ్స్ ఫారెస్ట్ ల్యాండ్.